జయ వారాహి గిఫ్ట్స్లో మీకు ఇండియన్ మేడ్ టాయ్స్ అండి, కార్స్, చాలా రకాల టాయ్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తాము. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. టెస్లా మోడల్ కార్ అండి. జస్ట్ గణేష్ అని పెట్టాము. చాలా ఫ్లెక్సిబుల్గా చాలా బాగుంది. ఫైవ్ థౌసండ్లో వస్తుంది. ఆపరేట్ చేద్దాము. ఆపరేట్ చేయండి bro. So yeah, front back అన్ని విధాలా వస్తుంది.
ఇదిగోండి, ఇది టెస్లాలో చిన్నదనమాట, టూ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
ఓకే,
ఇది six wheel tyre, six టైర్ది. ఇవన్నీ వీడియోస్ కూడా ఫుల్ వీడియోస్ అన్ని మన Instagram లో ఉన్నాయి.
యూట్యూబ్లో ఉంటాయి.
మొత్తం అంతా సిక్స్ వీల్ ఫంక్షనింగ్ కూడా మీరు ఎట్లా అయినా ఏమైనా చేయొచ్చు. సస్పెన్షన్ అంతా కూడా ఇదిగోండి four thousand five hundred rupees అనమాట ఇది. ఇదిగో దీంట్లోనే పెద్ద కారు ఉంది మేడం మన దగ్గర.
ఓకే బ్రో.
ఇదిగోండి, ఇదిగోండి పెద్ద కారు,
ఓకే,
ఇదిగోండి పెద్ద కారు అనమాట. ఇది కూడా సస్పెన్షన్స్ అన్నీ కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుందండి.
ఇదండి
ఇది పెద్ద బ్యాటరీ, వన్ అవర్ వస్తుంది రన్ టైం కూడా. ఇదిగోండి సిక్స్ వీల్, ఇదిగోండి సిక్స్ వీల్స్ కలర్స్ ఉన్నాయి, రెండు మూడు కలర్స్ ఉన్నాయి మనకి. Four thousand five hundred rupees madam ఇది.
ఎంతండి price? okay ఓకే, అది రేసింగ్ కారా?
అవునండి, ఇది formula car two thousand two hundred రూపీస్కి వస్తుంది మీకు. Formula car complete smooth experience ఉంటుంది మీకు అన్నీ కూడా.
ఇదండి.
ఇదిగోండి double spray double engine car అనమాట. ఇది టూ థౌజండ్ రూపీస్కి వస్తుందండి మీకు.
అసలు దీని వీడియో చూడండి, ఎక్స్క్లూజివ్ భలే ఉంది అసలు.
బాగుంటుందండి ఇది. యూట్యూబ్లో ఫుల్ వీడియో ఉంది చూడండి.
సో ఇవన్నీ కూడా made in India cars.
Made in India cars అండి.
Okay ఓకే.
ఇది టెస్లా ట్రక్ చిన్నదనమాట, Two thousand rupees. మనకి ఈ బొమ్మలు కూడా చాలా ఉన్నాయండి.
So ఇక్కడ ఉండే ఈ కార్స్ అన్నీ కూడా ఇవే. ఇవన్నీ లేటెస్ట్గా వచ్చిన బొమ్మలు అండి పిల్లలకి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే.
ఈ టాటా ఏసీలు కానీ ఇవన్నీ టాటా ఏసీలో కూడా రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి మనకి. డైకాస్ టాటా ఏసీలు, డైకాస్ కార్స్ అన్నీ ఉన్నాయండి
అన్నీ కూడా made in India food grade కలర్స్తో use చేసినవండి. ఎక్స్పోర్ట్ క్వాలిటీ క్వాలిటీతో ఉండేవి.
మన దగ్గర. స్టాక్ కూడా చూడండి మేడం.
యా, హబ్సిగూడలో ఉంటుంది షాపు.
ఈ పెద్ద పెద్ద ఈ కిచెన్ సెట్లు, డాక్టర్ సెట్లు, బ్యూటీ సెట్లు ఉన్నాయి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మేడం డైరెక్ట్గా. టూ థౌజండ్ రూపీస్ ఎంఆర్పి ఉంటుంది.
So A K forty seven gun ఎంత అండి?
Twelve hundred rupees madam. With lighting తోడు అయితే మాత్రం ఈ గన్ను లైటింగ్ తోడు వస్తుంది మేడం. ఇది fifteen hundred rupees.
Okay అండి, నైస్. సో ఇలాగా ఇక్కడంతా గిటార్స్ అవి ఉన్నాయి. అండ్ జేసీబీస్ అండి. ఈ జేసీబీ అయితే చాలా ఎక్స్క్లూజివ్ ప్రోడక్ట్. ఎంత అండి ఇది?
Two thousand five hundred madam అది
సో దీనికి సంబంధించిన వీడియో సార్ వాళ్ళ పేజ్లో ఉంటుంది, ఒకసారి చూడండి.
పెట్టాం మేడం అది.
అసలు ఫుల్ క్లియర్గా ఇవన్నీ ఆపరేట్ చూపించిన వీడియోలు కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంటే చెక్ చేయండి. Thank you.